మనలో కూడా ఎవరికైనా కావాలంటే దాని తర్వాత కూడా నేను ఫ్యూచర్ చెప్తా ఉంటా అది ఎట్లా అనేది.
ప్రజెంట్ ఫస్ట్ అయితే చిన్న రాయి వేసినాము, చిన్న రాయి వేసినాము.
ఫస్ట్ ఫస్ట్ చాలా అంటే చాలా thank you. ఒక గొప్ప పని చేయబోతున్నాం.
గుడ్ న్యూస్ గుడ్ న్యూస్ అన్నాం కదా, ఏం లేదు, ఇదే గుడ్ న్యూస్.
గుడ్ న్యూస్ గుడ్ న్యూస్, ఇదే గుడ్ న్యూస్. ఇక్కడ పెట్టు, మధ్యలో పెట్టు,
మంచిగా పెట్టు.
వావ్, మస్తు పెట్టింది.
గుడ్ గర్ల్, మంచిగా పెట్టింది, మంచిగా పెట్టింది.
ఏం కాదు,
మరి చిన్నగా తాతకు పెట్టు.
తాత పెట్టు.
రైట్.
బాబా ఇక బాబాయ్ పెట్టవారా?
ఆమెకు అదే తెలుసు ప్లేస్.
అంటే ఒక్కొక్క బొట్టు పెట్టి ఒక్కొక్క మీదకి పోరా.
ఆమెకి ఏం తెలుసు బాబా చెప్పడం.
ఫస్ట్ టైం మన
గుడ్ గర్ల్.
కాలు మొక్కుతా, కాలు మొక్కుతా.
ఇప్పుడే మొక్కదు, అవి పెట్టినాక మొక్కదాం.
ఇగో ఈ బ్యాగ్ నాన్నకి ఇచ్చే. కుంకుమ నాకి
కుంకుమ వచ్చేసి.
లేపరా జ్యోతి, ఇట్లా పట్టుకుందా వెళ్ళి
లేపురా.
అయ్యా, ఆమె లేసలే అన్న.
పట్టుకో. నాకు జమ చేసిన పైసలు మొత్తం ఏమీ లేకుండా మా దగ్గర ఉన్న బంగారం కాడికెళ్ళి అన్ని పెట్టినాం. ఫస్ట్ టైం ఎప్పుడు ఇన్ని పైసలు మా ఇంట్లో లేకుండా అసలు చూడలే, ఇన్ని పైసలు ఎప్పుడు చూడలే.
చూడకూడదు అసలు ఇంతవరకు.
ఇటు నూకి ఇటు నూకి మళ్ళీ ఏడిపోతున్నా జ్యోతని అంటున్నావు. అబ్బా, కోడళ్ళకు సపోర్ట్, కోడళ్ళకు సపోర్ట్.
చెప్పేడలే చెప్పేడలే.
బట్టలు మడత పెడుతున్నావా?
మడత పెడుతున్నా, నిన్న ఉతికేసినవి ఉన్నాయిగా.
ఎండినాయా? ఏ
ఆ ఎండినాయి. కొంచెం ఫ్యాన్ గాలికి వేసినావు కదా నిన్న, మళ్ళీ పొద్దున్న ఎండ వచ్చిందని చెప్పి అన్ని ఎండకి వేసిన, మంచిగా ఎండిపోయినాయి.
ఇంకా మేము తీయకపోతే మొత్తం తడిచిపోయి ముద్ద అవుతుండే బట్టలు.
అవును, నిన్న వర్షం బాగానే పడ్డది అంట.
ఎట్లా ఇట్లా పెద్దగా పడ్డాయి తెలుసా చినుకులు. అమ్ముండి ఏం రా తీరా ఏమొద్దు ఉండని అని అన్నది. ఇక మళ్ళా తడిసాయి అని చెప్పేసి తొందర తొందరగా తీసినాం అమ్మ నేను ఇద్దరం కలిసి తీసి ఇంకా బయట దండ మీద వేసినాము, ఇంట్లో డోర్ల పైన వేసిన, మంచం పైన వేసిన.
ఆ, ఇంట్లో కొన్ని వేసిర్రు బయట. ఆ,
ఇక ఎండినట్టే కదా అన్ని బట్టలు.
అన్ని ఎండిపోయినాయి.
ఇప్పుడు కూడా ఎండినట్టున్నారుగా.
పొద్దున ఉండే కొన్ని బట్టలు, అవి కూడా ఉతికేసినాం, అవి కూడా అయిపోయినాయి.
ఇప్పుడు పని అంతా అయిపోయినట్టేనా?
అయిపోయింది.
ఇలా తొందరగా అయిపోయింది పని.
నువ్వు ఊరికే దమ్ చేస్తున్నావు
నేనేం దమ్దం చేసినది?
అయిపోయింది.
వంటకి.
ఇక అన్నీ ఉందాం అనుకున్నా, ఇక మళ్ళీ వచ్చేసిన. రే ఏం కాలే, బియ్యం ఇచ్చిర్రు.
మళ్ళీ ఏమైంది మరి?
వాన వస్తే మళ్ళీ నాకు లేపనీకి రాదుగా.
వాన వస్తే నీకు లేపనీకి రాదా?
అంటే బండి మీదనే ఉన్నాయి, ఇక మళ్ళీ ఎవరిని అడగాలి ఇంట్లో ఏమని చెప్పేసి అని సపోర్ట్గా తీసుకొని ఇట్టే వచ్చేసిన.
ఆహా.
ఇక నువ్వేం చేస్తున్నావు? క్రియాంష్ మిషన్ కుడుతున్నావా?
నాని అని ఆయనకి ఇష్టం ఇట్లా
మూతి చూడెట్ట పెట్టినాడు.
మిషన్ కుట్టేటప్పుడు ఇట్లా ఉండి ఇట్లా అన్ని సదురుతే ఆయనకి ఇష్టం.
అవునా నాని, నువ్వేం చేస్తున్నావురా?
ఆమె అలిగింది.
ఈమెనేమో వీడియో తీస్తానంటుంది, నేను తీస్తా అంటేనేమో ఇగో ముఖం అంతా ఇట్లా పెట్టుకుంది చూడు.
సరే నాని, ఒకసారి ఆ ఆ ఫోన్ అట్లనే ఈ జ్యోతి.
ఏం మాట్లాడుతుంది?
ఆమె ఇష్టం, ఆమె ఏమన్నా మాట్లాడుతుంది.
నువ్వు ఆయన పట్టుకో ఫస్ట్. అగో ఎట్లా ఆడుతుంది.
ఆమె ఆయన మాట్లాడు.
ఎవరిది అక్క?
ఏది మమ్మీది? ఇప్పుడు పని ఏముంది మరి? ఇది అయిపోతే గీ చీర బయట పెట్టినా పాలు కుడుతున్నావా?
ఏం వాళ్ళేస్తా.
ఈగలు చూడు ఎట్లా వస్తున్నాయి, బీపీలు వేసింది ఈగలను చూస్తే.
ఈ వానాకాలం ఈగలు మస్తు వస్తాయి.
ఇగో వైర్కి అయితే అస్సలు పోతూనే లేవు అసలు వైర్కి, ఎందుకో ఏమో.
ఇంకా తాడు
ఇగో మొత్తం మా ఇంటికాడ లేవు మరి, అట్లా పోయినాయి మా ఇంటికాడ.
ఈ ఎండాకాలం, ఈ వానాకాలం అట్లనే. మీరు కొత్తగా కడతారు కదా జ్యోతి ఇప్పుడు.
కొత్తగా కడుతున్నాము, మొన్న వైర్ కొత్తగా ఉండే, మొత్తం మస్తు ఈగలు వచ్చినాయి.
ఇప్పుడు ఈ వానాకాలం అంతా ఏడ జిబ్బు జిబ్బున్న ఈగలు ఆలుతాయి, దోమలు ఆలుతాయి, మస్తు కోపం వస్తుంది.
అదే అదే. ఇప్పుడు తిన్నారా మరి?
ఇద్దరితో తిన్నాం, పులిహోర తిన్నాము, దోశలు తిన్నాము, పని అయిపోయింది.
ఏం చేసినావురా ఇప్పుడు?
చెప్పిసిరి కొడితే ఈగలన్నీ లేచినాయి.
అవునారా? ఇవాళ ఒక్కరోజే తినాను ఇక, రేపైతే స్కూల్ పోతుంది. బుక్స్ తెచ్చుకోవారా ఇవాళ? అట్లా చేయొద్దు నాన్న, తప్పు.
తెచ్చుకుంటా.
వద్దు ధృవిక, అమ్మాయి చెప్పులు వేస్తూనే ఉంది.
హలో చూసిన చెప్తుంటే కూడా వింటలేదు. రేపటి నుంచి ఇక ఉండదు ఇక మంచిగా స్కూల్లో తింటుంది,
పంతోరా పంతోరా
హోంవర్క్ చేసుకుంటుంది, వస్తుంది, అయిపోతుంది ఇక కదారా.
ఇంటికి వచ్చి దగ్గర పడుతుంది.
పడతలేదు చూసినావా వీడియోలో? అగో సిగ్గుపడుతుంది ఇక.
ఫుల్ బిజీ అవుతుంది అప్పుడు నాని. అప్పుడు దొరకమన్నా దొరకదు.
బిజీయా బిజీయా
పొద్దున స్కూల్కి పోతుంది, సాయంత్రం వీడియో స్టార్ట్ అయ్యే ముందు పోతుంది, వీడియో ఎండింగ్ అయ్యే టైంలో వస్తుంది. ఇక మళ్ళీ
వస్తుంది ఇక, రాగానే హోంవర్క్ చేసుకుంటుంది, ఇంత తింటుంది, అనుకుంటుంది, అయిపోయి మళ్ళీ తెల్లారి మళ్ళా పోవుడు.
పంటది కడతాం. మళ్ళా స్కూల్ లైఫ్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
పాపం నాని. చూసిన
ఎన్ని రెండు నెలలు వచ్చినాయి హాలిడేస్లో?
ఏ నెల
నెలనా?
ఏప్రిల్ మే
ఏప్రిల్, మే, మే మొత్తం.
జూన్లో పోతూనే ఉందా?
జూన్లో పోతుంది. జూన్లో పన్నె పదకొండు రోజులు వస్తాయి. అవు అదే పది రోజులు తక్కువ రెండు నెలలు అనుకో. ఇక నువ్వు దిగితే నేను మిషన్ కుడతా సారు, రిపేరింగ్ సారు.
గంతే ఇక.
దిగు.
రిపేర్ చేస్తుండు మిషన్. మరి వీటికి ఏమైనా కుట్టు ఊసిపోయిందని కుడుతున్నామా?
మొన్న కొత్తవి తీసుకున్నాగా, స్విమ్మింగ్ పూల్లో దుంకింది, ఒకటే దెబ్బకి కథం చినిగిపోయింది.
ఓకే. మళ్ళీ ఇప్పుడు స్కూల్ నుంచి వస్తే అవేగా.
ఇక ఇక కొత్త ఒకసారే వేసిన, మళ్ళీ కూడా వేయలేదు. తీసుకుంది ఎందుకు వేసేది అందుకే కదా, అందుకనే మళ్ళీ మిషన్ కుట్టేస్తాను.
అవునవును. ఓకే.
ఏమైందిరా
అత్త కింద ఆడేసింది ఇప్పుడే.
ఎప్పుడు? ఇవాళ ఒక్కరోజే తినాని, ఏం కొట్లాడుకున్నా తిట్టుకున్నా ఏం చేసుకున్నా, రేపటి నుంచి అయితే స్కూల్ పోతావు ఇక.
రేపు ఎట్లా నీళ్ళు వచ్చినా అట్లా వెళ్దామా? నీళ్ళు వద్దునా? మొన్న ఎట్లా నీళ్ళు వచ్చినామో అట్లా నీళ్ళు వద్దామా?
ఏ వద్దు తీరా, ఇవాళ ఒక్కరోజైనా మంచిగా ఉండు ఆమెతోటి.
అట్లే.
రేపటి నుంచి స్కూల్ పోతే హోంవర్క్లు అవి ఇవి అవుతాయి. చూసినా మళ్ళీ ఇట్లా కొట్టుకుంటూ వస్తున్నా. ఏమైంది చెప్పు, ఎందుకు ఏడుస్తున్నా? మరి ఎవరెక్కమన్నారు పైకి చెప్పు, పైకి ఎవరెక్కమన్నారు? ఎందుకు ఎడ కూర్చున్నావు? ఏమైనా ఈ మెట్లు ఎక్కుతుండు, ఈడ పోయి కూర్చుంటుండు, ఈడ కూర్చొని ఏడుస్తుండు మమ్మల్ని రమ్మని. పట్టుకున్నా, దిగు మరి మెల్ల దిగు, దిగు దిగు దా. మళ్ళీ దిగమంటే మట్టి లేలు పెడతాడు మళ్ళా. దిగు మెల్లగా దిగు అట్లనే అయిపోయి. ఇంత దానికి ఏడుస్తా ఉండు. దిగు. ఇంకో మా జ్యోతి అయితే ఊకే ఏడుకో పోతుంది. ఏడికి పోయినా ఎంతసేపు అవుతున్నావు జ్యోతి నువ్వు పోయి?
ఏడిపోయినానే ఇక్కడ ఎంతసేపు అయింది పోయి బొట్టు గట్ల పెట్టుకున్నావు? రివర్స్
రివర్స్ ఏం పెట్టి మంచిగానే పెట్టుకున్నా.
సైడ్ పోయింది.
ఏమో నాన్నగారు పెట్టింది అట్లా.
ఏమైందిరా?
కాదు నువ్వు ఏడికి పోయినావు జ్యోతి ఇప్పుడు?
షాప్కి పోయినట్టు ఉత్తగానే
ఎందుకు చెప్పు ఇక, ఎందుకు పోయినావు?
ఉత్తగానే పోయినానే
జాకెట్ ఒకటి నీకన్నా. నువ్వు పోతే మా జ్యోతి ఎక్కడికన్నా పోతే ఎవరైనా కనిపించారు అనుకో వాళ్ళతోటి మీటింగ్ పెట్టుకుంటూ కూర్చుంటుంది. ఇంట్లోకి డబ్బున రమ్మంటే కూడా నేను ఫోన్ చేసి కూడా ఎంతసేపు అవుతుంది, ఇప్పుడు వచ్చింది.
అయింది. కానీ ఇక అదే మొన్న తీసుకున్నా ఎల్లో కలర్ చీర, ఇక బర్త్డే కట్టుకోమంటున్నావుగా.
మమ్మ మమ్మీ
నీ ఇష్టము జ్యోతి.
మనకి రాకిందే దెబ్బ.
అయ్యో
ఏమైంది క్రియా?
ఇక ఇటు ఈడున్నాము.
ఇక దానికి బ్లౌజ్ అని చెప్పేసి కుర్తా అని చెప్పి వచ్చిన.
పోయినావా? ఆడికి పోయినావా? కుడతా అన్నదా మరి? నాని అని బ్లౌజ్ అయిందటనా?
నువ్వు వద్దన్నావు కదా,
నా ప్రజెంట్ అయితే నార్మల్గా కట్ చేసిందటనా, కట్ చేయలేదటనా?
కట్ చేయలే. మస్తు ఉన్నాయి ఆమెకి గిరాకీ. బట్టలు గిట్లేసి ఎందుకు?
ఈమె చూడు నోట్లో క్లిప్పు పెట్టుకొని.
అయ్యో కళ్ళ శివ సార్, కళ్ళ శివ
ఏం పడ్డది? ఎట్లా పడ్డదిరా?
తినేటప్పుడు పడ్డది, తినేటప్పుడు పడ్డది.
తినేటప్పుడు చీమ పడ్డదా? గట్ట ఎట్లా పడుతుందిరా తినేటప్పుడు?
మమ్మీ ఏం చేస్తావు?
మిషన్ కుడుతున్నా.
ఏమైంది ప్యాంటుకి?
ఎవరి కుట్లు ఊసిపోయినాయి అన్నీ.
మొన్న స్విమ్మింగ్ పూల్ దుంకినప్పుడు ఊసిపోయినాయా?
నీదేగా ఈ పాయింట్, నువ్వే ఊసవా?
గవేంటి మరి ఇవి?
ఏవి? ఇది నా చీర,
మా ఎందుకు కుడుతున్నావు?
ఫాల్ కుట్టుకుంటున్నా.
మా లూజ్ అయిందా?
లూజు కాలే, మా చీరలకి కింద ఫాల్ వేస్తాం కదా అట్లా వేస్తున్నా.
వాటర్.
మా గిన్నె ఎందుకు తెచ్చిన?
అందులో సూదులు దారాలు ఉంటాయి. ఇంకేం అడుగుతావు?
మరి తమ్ముడు ఆ బాబు చూసినా తమ్ తమ్ముడు దాంట్లో ఎక్కుతున్నాడు.
ఎవరిని దేంట్లోకి ఎక్కుతున్నాడు?
అగో దాంట్లోకి.
జార్బండ మీదకి ఎక్కిండా? తమ్ముడు కూడా మిషన్ కుడతారంటారా?
మరి తోడు చెప్తుంది.
మళ్ళా
అగో ఎట్లా వస్తుంది చూడు.
అవో నిన్ను మిమ్మల్ని చూసే ఒరుతున్నాడు ఆయన అట్లా.
ఏ క్రియాంశమ్మ ఏందిరా అది తినే ప్లేటు కింద ఉండాలి, నువ్వు మొత్తం కింద పోసి దాని మీద కూర్చొని ఏందిరా ఇది? రే ఏ క్రియాంశు, క్రియాంశమ్మ ఇది చూడు,
నానా నానా నానా
ఏందిరా అది తినే పరిస్థితి అది అట్లనే చేస్తారా? రా మంచిగా ఆడుకుంటుండు, ముగ్గు కాదురా ఆడుకుంటుండు.
ముగ్గేసిండేమో మంచిగా స్విమ్మింగ్ పూల్లో మంచిగా చేసినాడు చేప.
ఈడోళ్ళు వండుకురు మరి గిడేసిరు. ఏమైందిరా శీర్ష, ఎందుకు వండుకున్నావు గిడ?
ఉత్తేనే నార్మల్గా చేసిన బావ మెత్త కూడా. ఇక వాళ్ళతో ఆడుకుంటే అట్లనే ఉండే. ఇంతకుముందుకు అవి తిన్నాము ఫ్యాలాలు. అయితే అవి ఆడనే ఉంటే వాళ్ళు కోసేసిండు క్రియాంశు. నేను ఇంట్లో పోయి ఇవి తెచ్చేలోపు.
స్వప్న మెడ మెరుస్తుంది మెడలా,
ఎందుకు?
చైన్ మెరుస్తుంది, కొత్త చైన్.
రోడ్డు గోల్చింది అందుకే మెరుస్తుంది. గోల్డ్ వాటికి టైం పడుతుంది.
ఆల్రెడీ కుట్టున్నారు, వేసుకున్నారు, మళ్ళీ కుట్టుకుంటారా?
ఫాలు కుట్టలే, అప్పుడు కొంగులు కుట్టుకొని కట్టుకున్నాము. ఫాలు కుట్టలే,
ఈ పాలు కుట్టిన తర్వాత మళ్ళీ జ కొంగులు కుట్టి మళ్ళీ వేసుకోరు. ఇంకేమైనా ఉంటుందా?
కొంగులు కుట్టినాము కట్టుకున్నాము, ఫాలు కుట్టి మళ్ళీ కట్టుకుంటాం.
పాలు కుట్టి దాని తర్వాత ఇంకేముంటుంది కుట్టుడు?
ఇక
నాన్న నాన్న
అంతేనా?
కుట్టుడు పిండుడు కుట్టుడు పిండుడే ఉంటుంది
కరెక్ట్ వన్ అవుతుంది స్వప్న, నాటు తిందాంపా.
పన్ను.
నాన్న
చెప్పనాన్న ఏందిరా ఏంది అది?
నాకు నాకు ఇది ఎప్పుడు ఇప్పిస్తా?
బాగుంది. అది ఆల్రెడీ ఉందిగా, తీసుకో, వాడుకో నీకే.
అట్లా కాదు, అలాంటి డ్రెస్ నాకు ఎప్పుడు కట్టిస్తారు.
అది గాగ్రా అంటారా? గాగ్రా ఇప్పుడు కాదురా నీకు, గాగ్రా కట్టించేది ఇరవై ఏళ్ళకు.
ఇప్పుడే చిన్నగా చిన్నగా
చిన్న గాగ్రాలు ఉండవు, పెద్ద గాగ్రాలే ఉంటాయి. నడరా పోదాం పారా, తిందాం పా. జ్యోతి ఎటు పోయింది?
ఆ తిందాం బావ, స్నానానికి పోయింది.
ఇక్కడ పెట్టు, మధ్యలో పెట్టు.
మంచిగా పెట్టు.
వావ్, మస్తు పెట్టింది.
గుడ్ గర్ల్, మంచిగా పెట్టింది, మంచిగా పెట్టింది.
ఏం కాదు.
మరి చిన్నగా తాతకు పెట్టు.
తాత పెట్టు.
రైట్, ఆమెకు అదే తెలుసు ప్లేస్.
బాబా ఇక బాబాయ్ పెట్టవారా?
అంటే ఒక్కొక్క బొట్టు పెట్టి ఒక్కొక్క మీదకి పోరా.
ఆమెకి ఏం తెలుసు బావా చెప్పడం.
ఫస్ట్ టైం మన కాలు మొక్కుతాను, కాలు మొక్కుదా.
గుడ్ గర్ల్.
ఇప్పుడే మొక్కదు, అవి పెట్టినాక మొక్కుదాం.
ఇగో ఈ బ్యాగ్ నాన్నకి ఇచ్చే. కుంకుమ నాకి
కుంకుమ వచ్చేసి.
లేపురా జ్యోతి, ఇట్లా పట్టుకుందా వెళ్ళిపోయి
లేపురా.
అయ్యో ఆమెకు లేస్తలే అన్న.
పట్టుకో నాని, పట్టుకో శేఖర్, పట్టుకోరా.
అటు చూడు నాన్నకి, నాన్నకి.
పట్టుకోరా.
అడ్డం జరు, అడ్డం జరు, అడ్డం జరు.
మమ్మీ చూడు, మమ్మీ చూడు.
ఏంటిదిరా ఇది? నా ఫోన్
ఏంటి
అరే ఏంది నాన్న?
నాని ఏంటి
ఏంటి నాని అవి?
పైసలు
పైసలు.
పైసలు మనీ.
పైసలు.
అమ్మ లేకుండా ఫస్ట్ టైం ఒక పని చేయబోతున్నాం. ఇదిగో ఇట్రా.
మా ఇంట్లో ఫస్ట్ టైం నేను డబ్బులు మేము చూడము.
ఫస్ట్ టైం ఇలాంటివి మేము చూడడం అంటే ఇక నిన్న పోయి తీసుకొచ్చిన బ్యాంక్ వెళ్ళి బ్యాంక్ వెళ్ళి మొత్తం జమ చేసిన పైసలు మొత్తం ఏమీ లేకుండా మా దగ్గర ఉన్న బంగారం కాడికి వెళ్ళి అన్నీ పెట్టినాం.
అదాక పైసలు చిరిగిపోతాయి తాతయ్య. నన్ను తీసేయగలరు నాన్న.
ఆగు నాని, నేను జర.
అవునా అవునా, కూర్చోండి.
కాకపోతే ఇది ఒకటి విషయం ఏంటంటే, ఆగు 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 ఆగు, ఇది తీసుకోరా, అరే ఇది తీసుకో.
అయ్యి బావా వానికి కూడా ఇవ్వవా బావా? వానికి కూడా
మరి చింపితే ఏం చేద్దాం చెప్పు, ఇప్పటికీ అటు ఇటు అవుతా ఉన్నాయి. ఆగనా ఆగనా, అన్ని తీయకు, అన్ని అన్ని తీయకు, అన్ని తీయకు, అన్ని తీయకు.
అన్నీ తీయద్దు నాన్న, చినిగిపోతాయి తల్లి, వద్దు.
అయితే మేము అడగంగానే ఒక పని చేస్తున్నామని చెప్పి మేము అడగంగానే శిరీష కానీ స్వప్న కానీ, ఆగనాన్న స్వప్న కానీ మేము ఒక పెద్ద విషయం పెట్టుకున్నాం. మాకు డబ్బులు కావాలి అంటే ఆల్మోస్ట్ ఉన్న వాళ్ళందరిని అడిగినాం. కాకపోతే మాకే ఒక ఇరవై ఐదు లక్షల వరకు తక్కువ ఉండే, వాటిని పూడ్చడానికి చాలా అంటే చాలా కష్టపడ్డాం. ఇక అన్నీ అయిపోయినాయి. ఇంకొక ఐదు లక్షలకి నిన్న పోయి శిరీషని స్వప్నని అడిగినాం, పరిస్థితికి ఇది ఒక ఐదు లక్షలు కావాలి ఏం చేద్దామంటే, వాళ్ళ బంగారం అయితే గిరిపెట్టేసినాం, బ్యాంక్లో పెట్టి ఇది అయితే తీసుకొచ్చినాం. మాది చిన్న చిన్నవి, ఇదొక తులం అదొక తులం, అవి నాలుగు నాలుగు తులాలు కాబట్టి అవి వీటికి ఎక్కువ వచ్చినాయి అని చెప్పేసి రెండు రెండు తులాలు కాబట్టి నాలుగు పెట్టేసరికి డైరెక్ట్ ఇంకొకటి ఇంకో చైన్ పెట్టినాం, ఐదు లక్షలు వచ్చినాయి.
రెండు రెండు తులాలు బాగుంది, నాలుగు నాలుగు తులాలు కాదు.
అండ్ మొత్తం పన్నెండు తులాలు పెడితే ఐదు లక్షలు వచ్చినాయి. అన్నీ పెట్టేసినాం. ఇక ఇవి చిన్నవి కాబట్టి ఇవి పెట్టలేకపోయినాం. మళ్ళీ మీరు పెట్టుకొని ఆడోళ్ళతో తీసేసి ఆడోళ్ళ తీసేసిరని చెప్పేసి మళ్ళీ తిడతారు. కాకపోతే అది ఎక్కువ ఉండే.
అనేటోళ్ళు అంటూనే ఉంటారు
ఇక మొదటిసారి మేము ఒక పెద్ద పని చేయబోతున్నాం. ఇప్పుడైతే ఒక పన్నెండు గుంటలు కర్కపట్ల అని పక్కన విలేజ్, మాకు ఫార్మసిటీ ఉంది అక్కడ.
ఫార్మాసిటీ
ఫార్మా అంటే మొత్తం ఫార్మా కంపెనీసే ఉంటాయి అక్కడ. ఇప్పటికే ఒక యాభై కంపెనీలు ఉన్నాయి. ఇంకొక యాభై కంపెనీల వరకు పర్మిషన్ కూడా వచ్చింది, అవి కూడా స్టార్ట్ చేస్తారు. అదే విలేజ్లో మనకు పక్కన ఒక ఊరు పక్కనే, ఊరు కానుకొనే ఒక పన్నెండు కుంటలు అయితే మనం తీసుకున్నాం. అంటే నేను ఒక్కనే కాదు, నాతో పాటు మా ఫ్రెండ్ కూడా ఉన్నాడు. ఈరోజు రిజిస్ట్రేషన్ ఉంది. ఈ రిజిస్ట్రేషన్ రోజు ఇవన్నీ తీసుకొని పోతున్నాం. ఆల్రెడీ సగం డబ్బులు అయిపోయినాయి, ఇచ్చేసినాం.
వాళ్ళు.
ఇంకా సగం ఆయన తీసుకొస్తున్నా, ఇంకా సగం నేను తీసుకుపోతున్నా. ఇక ఈ బ్యాగ్ అయితే నిండింది. మొదటిసారి ఇన్ని డబ్బులు మా ఇంట్లోకి రావడం ఫస్ట్ టైం. ఎప్పుడు ఇన్ని పైసలు మా ఇంట్లో లేకుండు, అసలు చూడలే, ఇన్ని పైసలు ఎప్పుడు చూడలే.
చూడకూడదు అసలు ఇంతవరకు.
అంటే వేలు చూసినామేమో అని.
నాకు నాన్న తీయకు నాన్న, వద్దు ఇక పెట్టేద్దాము ఇంకెందుకు.
ఒకప్పుడు లక్ష రూపాయలు అనగా ఇట్లా కట్ట పట్టుకో, యాభై యాభైలా యాభై అనా
హోటల్ కూడా ఉంటాయి అవి.
యాభై
ఇది యాభై యాభైలా లక్ష రూపాయలు పట్టుకొని చిట్టి వేసి చిట్టి పద్దెనిమిది నెలలు, పద్దెనిమిది నెలలు అటు ఇరవై నెలలు, ఇరవై నెలలు ఇరవై నెలలు ఆగి ఒక లక్ష రూపాయలు పట్టుకుంటే మస్తు అనిపిస్తుంది. అలా లక్ష లక్షలు ఒకటేసారి చూస్తారు చూస్తున్నా లేదా అనుకున్నా, కానీ ఫస్ట్ టైం మన ఇంట్లోనే చూస్తున్నా.
ఆగు నాన్న, ఇట్రా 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 వీడియో ఏమైంది నాన్న?
నార్మల్గా లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు చూస్తాం కానీ ఇన్ని
ఇక
అగో
లక్షలు అంటే ఎప్పుడు చూడలే.
ఇన్ని లక్షలు అంటే నేను ఎప్పుడు చూడలేదు చూడలేదు పట్టుకోలేదు.
వదిలే
ఇక పొద్దుగాల ఎక్కడిసరికి అయితే మస్తు టైం పట్టింది మాకు.
జాగ్రత్త సరేనా, జాగ్రత్త, కింద పడేయకు.
అది ఇయ్యలేదని పీకలు పెట్టిండు.
మరి పైసలు
నీకు కావాలా ఇక పట్టుకో, కింద పడేయకు సరేనా.
మరి నాకు నాని నీకో కట్ట నాకు కట్ట.
అయితే శేఖర్, ఏయ్ నాని ఇయ్యి
అందరు ఇట్లా గుర్తుకొస్తారు, నా బీపీలో ఏమో తెచ్చుకున్నాం.
పట్టుకోరా, మొత్తం వదిలేసినవరా నాకే.
ఆమె ఏడమోయినికి వస్తుంది బావా.
ఇంకా
పో. కరెంట్ ఉందా? ఉంది.
ఉంది
అది తక్కువ స్టార్ట్ అవుతలేదు.
ఇక్కడ ముందు పెట్టు. మంచి మొక్కు నాని, నువ్వు కూడా మొక్కు నానికి.
మొక్కు శేఖర్ దా, మొక్కుద్దా. అమ్మ ఆశ ఉండే కానీ అమ్ముంటే మాత్రం ల్యాండ్ ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకపోతుంటే
అమ్మకి
ముందే ఎందుకు కార్ తీసుకున్నట్టు, కానీ అమ్మ ఎప్పటి నుంచో చెప్పింది సార్ ల్యాండ్ కొనాలి పెద్ద అని.
నేను నేను కారే తీసుకుంటుంటే.
ల్యాండే బెటర్.
ల్యాండ్ బెటర్ కాబట్టి
మమ్మీ, నాకు కొత్త బ్యాగ్ వచ్చింది తెలుసా?
కానీ కారు కంటే ల్యాండే బెటర్.
అందుకనే కాంప్రమైజ్ అయినా. అమ్ముంటే మాత్రం ఒప్పించి మరి కారు తీసుకున్నట్టు.
వెళ్దామా మేము రిజిస్ట్రేషన్ చేసుకుందాం.
వెళ్దాం, లేట్ అవుతుంది సప్నమ్మ.
Okay, bye,
ఓకేనా?
Bye.
all the best. మంచిగా పోయి మంచిగా రర్రి, పైసలు మంచిగా కట్టుర్రి.
ఏమైంది
నీకేమైంది?
ఏం ముడుతున్నాడు?
ఏమైంది క్రియాంష్?
ఆయన ఎత్తుకో.
క్రియాంష్ దా, ఇట్రా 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 ఇట్రా.
పో.
మమ్మీ నాకు ఇయ్యాల పైసలు,
మనకి పైసలు ఇస్తలేరు అని చెప్పి ఏమి ఇస్తలేరు అని చెప్పి ఎట్లా లొల్లి
ఇంకా పైసలు ఇక అట్రా, ఇక అటు పట్టుకో, మొత్తం నీకే పట్టుకో.
మనకి తెలివి కూడా లేదు కానీ ఎన్ని పైసలు చూస్తున్నారు చూడండి.
మమ్మీ నాకు ఇలా పైసలు.
నేను యాభై వేలు ముట్టుకోనీకి నా డిగ్రీ అయిపోయి డిగ్రీ సెకండ్ ఇయర్ నాకు అమ్మ అమ్మ నాన్న ఇద్దరు కలిసి బండి ఇప్పించారు.
అది ఆయనకి తెలివి కూడా సంవత్సరం కూడా వెళ్ళలేదు, ఇప్పుడు ఎన్ని పైసలు ముట్టుకుంటాడు చూడు. అదృష్టం
కానీ తెలియదు కదా, తెలిసినాక అనేది
పట్టుకో ఇక.
తెలిసినాక ఇన్ని పైసలు
జరిగింది. తెలివి వచ్చేలోపు కూడా మన ఇంట్లో పైసలు ఉంటాయిలే, గ్యారంటీ ఉండాలి.
ఉండాలి కూడా.
రైటా?
అప్పుడు కోట్లు ఉంటాయి.
ఇంకా శిరీష.
నాయనా మేము పోయిస్తాం మరి.
రైట్, వన్స్ అగైన్ నిజంగా చాలా అంటే చాలా thank you.
జ్యోతి లేదు, మీ ఇద్దరం పోతాం, వాళ్ళిద్దరు ఐదుగురం ఆరుగురం
ఒక గొప్ప పని
గుడ్
అవుతాం.
చేయబోతున్నాం.
న్యూస్ గుడ్ న్యూస్ అన్నాం కదా, ఏం లేదు, ఇదే గుడ్ న్యూస్.
గుడ్ న్యూస్, గుడ్ న్యూస్, ఇదే గుడ్ న్యూస్. ఒక గొప్ప పని చేయబోతున్నాం. ఇట్రా నాకు తెలిసి ఇంకా ఫ్యూచర్లో ఇంకా మంచిగా వస్తుండొచ్చు. మీ సపోర్ట్ ఇట్నే ఉండాలి కోరుతున్నాం. ఇది రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత మనలో కూడా ఎవరికైనా కావాలంటే దాని తర్వాత కూడా నేను ఫ్యూచర్ చెప్తా ఉంటా అది ఎట్లా అనేది.
ప్రజెంట్ ఫస్ట్ అయితే చిన్న రాయి వేసినాము, అది సక్సెస్ అవుతుందా కాదని
ఫస్ట్ రైట్ అవుతుంది. ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ దీనిపైన కాబట్టి, ల్యాండ్ పైన కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది.
అవుతుంది.
మా రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత ఏదో ఇక ఒక వన్ పర్సెంట్ టూ పర్సెంట్ మనం చూసుకొని మిగతాది కూడా మనం మళ్ళీ రీసేల్ చేయడానికే.
ఇంకా
రియల్ ఎస్టేట్ అంటే అదే కదా.
అంతే.
చూద్దాం, అప్పుడు తర్వాత మనం మాట్లాడదాం. ఇప్పుడైతే బయలుదేరదాం ఇక, సరేనా?
టైం రెండు అవుతుంది.
Thank you Jyothi, thank you.
Thank you Jyothi. దా జ్యోతి, నీకు కాలు మొక్కుతా.
బాయ్.
మళ్ళా ఇన్ని పైసలు మీరు ఎందుకు కొంటారు? జ్యోతులకి ఇవ్వచ్చు కదా. జ్యోతులకి జ్యోతులకు కూడా ఇచ్చేది ఇస్తాను ఉన్నాం.
జ్యోతులకు కూడా ఇచ్చేటి ఇస్తూనే ఉన్నాము.
చెప్పు.
చెప్పు జ్యోతి, మళ్ళీ అవును జ్యోతి, మళ్ళీ వాళ్ళు అట్లనే అనుకుంటారు, అన్ని పైసలు ఉన్నాయి జ్యోతులకు మొత్తం ఇల్లు కట్టియొచ్చు కదా అని అంటారు.
ఎవడు కట్టిస్తాడు అట్లా చెప్పు?
వాళ్ళు అందరు అట్లా అనుకోరు కదా జ్యోతి.
అంటే అట్లా అనుకునేటోళ్ళు అనుకుంటారు, ఎనుకో ముందో ఈయనైతే ఇస్తారు కదా
నాని దా, లేవు కాలు మొక్కుతా.
ఇచ్చినాము ఆల్రెడీ కొన్ని, ఇంకా కొన్నే ఉన్నాయి, అవి కూడా మీరు ఇంట్లో పోయేలోపు ఇచ్చేస్తే అయిపోతుంది.
అంతే.
కాలు మొక్కుతా.
ఇంట్లో పోయేలోపు కాదు, ఇది అయిపోగానే ఇది మళ్ళీ సేల్ అవుతుంది చూడు, అప్పుడే ఇచ్చేసేది అయిపోతుంది.
సరే
అరే ఆవు.
నాని కాలు కూడా మొక్కుపోతున్నాయి.
దా నాని ఇట్రా, కాలు మొక్కుతుందా?
పైసలు వేసుకున్నా ఇలా.
దా ఇక్కడ కాలు మొక్కుతాడు నాని, కాలు మొక్కితే ఇంకా పెద్ద పైసలు ఇస్తాడు రా.
అరే కాలు మొక్కుతుందా? అబే నీ పైసలు నీకు ఉంటాయిదా?
వాళ్ళు ఫోన్ చేస్తూనే ఉన్నారు.
రైటా? బాయ్. ఆల్రెడీ వాళ్ళు వస్తూనే ఉంటాయి కానీ నువ్వు కార్తాలను తీసుకున్నావు, బండి తీసి ఫోన్.
తీసుకున్నా
రైటా? బాయ్.
సరే బాయ్.
ఓకే,
మమ్మీ నేను ఇలా పైసలు పెట్టుకున్నా, పైసలు పెట్టుకున్నా అయితే చూపాను.
సరే
ఆ డబ్బులే అన్ని తీసాను పోస్తుంది.
పోసుకుంటే
పట్టుకో.
బాయ్.
ఎండ మాత్రం చంపుడు చంపుతుంది.
తీసుకొచ్చినావారా?
తీసుకో
ఆనే ఉండి ఇక మళ్ళీ నువ్వు ఇటేం రాకు.
సరే.
అయినా జాయ్.
బాయ్, అయిపోయినాక ఫోన్ చేయి.
బాయ్. సరే.
మెల్లగాడ చెట్లున్నాయి తొక్కకు, తొక్కుకుంటూనే పోతుండు.
సంతోషం జ్యోతి.
ఆగం ఆగం.
ఆగని సంతోషం అన్నారు.
Bye
Bye
bye.
bye bye bye.
Bye bye.
నువ్వు ఎడిగిపోతున్నావు జ్యోతి ఇప్పుడు?
ఇటు నూకి మళ్ళీ ఏడిపోతున్నా జ్యోతని అంటున్నావు.
అయి అడగొద్దా జ్యోతి చెప్పు. ఎండ కొడుతుంది జ్యోతి, అందుకని అట్లా నూకేసిన.
గట్నే ఉంటుంది. ఎండ కొడితే ఎట్లా నూకుతారే?
ఇట్లా నూకినా జ్యోతి అయితే అయితే జ్యోతి నేనేగా చెప్పేడలే మరొద్దా?
ఇట్లా నూకేసింది నాయన. అబ్బా కోడళ్ళకు సపోర్ట్ చూసినావా?
నువ్వు ఏడికి పోతున్నావు జ్యోతి మరి?
నేను పోతున్నా మా ఇంటికి.
ఎందుకు జ్యోతి?
ఎందుకంటే
ఈయనకి నిద్ర వస్తున్నట్టుంది, కళ్ళేమి ఇట్టి ఇట్టి నలుపుతా ఉన్నాడు. క్రియాన్స్
మమ్మీ
మమ్మీ
ఇగో ఇటు ఏమైంది ఆయనకి ఏం అర్థం
మమ్మీ నేను అలా పైసలు పెట్టుకున్నా. పైసలు
ఎండకి వేసి
అవుతుంది.
పెట్టుకున్నా.
వచ్చినాం ఇద్దరం.
ఏం వేసుకున్నావు నా పర్సులు అన్నీ?
పైసలు
చిల్లర పైసలు అన్నీ వేసుకున్నావా? షాప్కి పోయినప్పుడు అలా ఐదు రూపాయలు రూపాయి రెండు రూపాయలు మిగిలిన అన్ని డబ్బాలు వేసి పెడితే మేము అన్నీ తీసుకొని హ్యాండ్ బ్యాగ్లు వేసుకున్నావా? ఎందుకురా
మళ్ళా దొరికాయి, అలా దొరికాయి మళ్ళా అలా
మళ్ళా దొరకాయా? ఎల్లా డబ్బాలనా? ఇవన్నీ మళ్ళీ డబ్బాలు వస్తే డబ్బాలనే ఉంటాయి కదరా.
మళ్ళా నాన్నకి వేయాలి, మళ్ళీ నాన్నకి వేయాలి ఇవన్నీ.
మళ్ళీ అవన్నీ నానికే కావన్నా? నానికెందుకురా మరి అవన్నీ?
ఓ కప్పలెట్లు వస్తుంది చూడు
కప్పలు ఒరుతున్నాయి నాని, వాన పడేటట్టుంది మళ్ళా.
ఒకసారి ఇట్లా పైనకి.
ఏడికి అమ్మా ఈమె మస్తు మాటలు మాట్లాడుతుంది.
అయ్యో కప్పలు
చెప్పు, ఏడున్నా ఇండ్లు ఉన్నాయా కప్పలు? మొన్న కనిపిస్తున్నాయా లేవు నాని కప్పలు? నాకైతే కనిపిస్తలేవు. ఉన్నాయా అందులో?
నాకు కనిపిస్తున్నాయి.
ఎన్ని ఉన్నాయి? టూ ఉన్నాయా? ఒరుతున్నాయా? వాన పడుతుంది, దాన్ని నువ్వు ఎండలో ఆడకరా, ఇంట్లో కూర్చోపున్నాడు.
అయ్యో నడుస్తుంటే పైసలు గలగలు అంటున్నాయి.
పైసలు గలగలమంటున్నాయా నీ పట్టీలు గలగలమంటున్నాయా?
నడుస్తుంటే అవో ఇట్లా వస్తున్నాయి సౌండ్.
పైసలు గలగలమంటున్నాయా? చిల్లర పైసలు అన్నీ గలగలమని అంటాయిరా. జ్యోతి గిరి రాడా జ్యోతి?
రాడు,
ఎందుకు?
నేనే పోతున్నా మా ఇంటికి.
ఏడికి పోతున్నావు? మీ ఇంటికి పోతున్నావు? ఎందుకు మేస్త్రీలు వచ్చారట?
వాళ్ళు ఏం రాలేదు.
మరి ఏం చేస్తారు వాళ్ళు?
ఏం చేసి మా వీడియో లేక మూడు రోజులు అవుతుందమ్మా.
రాని దానికి ఏం చేస్తారు జ్యోతి మీరు ఆడ పోయి? అట్లా వీడియో కోసం అని చెప్పొచ్చు కదా జ్యోతి పోతున్నామని.
ఏ అట్లా కాదు కానీ ఇక మొన్న అది కొట్టిండు కదా కరెంట్ కోసము, గట్ల తిరుగుతావేందే?
ఉత్తిగానే తిరుగుతున్నా, వీడు సతాయిస్తుండు,
అయితే అది వస్తలేదని చెప్పేసి చీ వస్తలేదని అంటున్నాను చూడు.
ఏదొస్తలేదని చెప్పేసి.
మొన్న కొట్టిండు కదా, దాన్ని మొత్తం క్లియర్ చేయాలి. సు అదేమంటారు సుత్తే శానంతో.
సుత్త శానంతో
అయితే అవి తీసుకున్నా పెట్టుకున్నా, ఇంట్లో పెట్టుకున్నా, పోతున్నా ఇక.
పెట్టుకున్నా. మళ్ళీ ఎప్పుడు వస్తావు జ్యోతి?
మెల్లగా వస్తా సాయంత్రం అట్లా,
సాయంత్రం అట్లా నేను ఎన్ని గంటలకు వస్తావు? బోరు కొడుతుంది జ్యోతి, నువ్వు మాకు మంచిగా అలవాటు అవుతున్నావు.
చీకటి అయినాక వస్తా.
రేపు మీ ఇల్లు కట్టుకొని మీ ఇంటికి పోయినాక ఏం లే, పక్కనే ఉంటుంది జ్యోతి, వచ్చిపోవా వచ్చిపోవా అని చెప్తా నేనైతే.
మా ఇంటికి పోతే ఏం చేస్తారో ఏమో మరి, నాకైతే అర్థమయ్యలేదు మరి. ఏం పక్క నేనే వస్తా, మీరు రాకుర్రే.
మమ్మీ మమ్మీ ఇందాక జుట్టు వీకిపోయింది మిషన్ కుట్టేటప్పుడు.
ఫోన్ తీరా ఒక్కసారి అయితే.
నాని నా ఫోన్ తెపో.
ఇప్పుడు ఫోన్ తెమ్మంటున్నాను.
ఇంతకుముందుకు జుట్టు వీకింది, ఇప్పుడు ఫోన్ తీసుకురమ్మని చెప్తుంది కదా.
నేనేం పీకలే జుట్టు కానీ నా ఫోన్ ఏది
మా నీకే తెలుసు.
చూడు ఎట్లా భయపడుతుంది. ఆ మాత్రం భయం ఉంటే చాలు నాని.
అత్త అంటే భయపడాలిగా. ఏం చేస్తున్నావు నాన్న నువ్వు ఈడ?
ఇది కుడుతున్నా, ఇది
ఏది కుడుతున్నావు? ఏది అది?
దాన్ని ఏమంటారు
ఇట్లా కప్పుకోనికి
అట్లా కప్పుకోనికి నాప్కిన్ని. ఆమెకి కుట్టొచ్చి కుట్టరాక కుట్టొచ్చి కుట్టరాక బట్ట తీయనీకి వచ్చి తీయనీకి రాక అందులో సూది పెట్టి బట్టలని ఇట్లా గుంజుతా గుంజుతూ ఉంది.
అందుకే కుడుతున్నా.
తీనాని ఒకసారి పైకి తీదని. ఇగో మిషన్ సూదిని పెట్టి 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 ఇగో ఇట్లా హోల్ చేస్తుంది మొత్తము.
ప్లీజ్
అది గట్టిగా గుంజేసరికి ఇగో ఈడ కొంచెం చినిగిపోయింది, ఇంకో ఈడ కొంచెం చినిగిపోయింది. ఈమెతోటి ఏం చేయాలన్నా ఏమో మాకేం అర్థమే అవుతలేదు. ఎందుకు నన్ను ఇట్లా సతాయిస్తున్నావు మమ్మల్ని? ఇది కొత్త ఖర్చిపు, ఒక్కసారి కూడా వాడలే పప్ప. ఇంక అప్పుడే దీనికి ఈడ హోల్ పెట్టేసింది, దీనికి ఈడ హోల్ పెట్టింది. ఇవేమో సన్న సన్న మిషన్ సూదులు.
ప్లీజ్.
వద్దు నాన్న, నీకు నేర్చుకొని ఇంకా మస్తు టైం ఉంది. ఇంకా
ఇట్లా వేసుకోవడానికి దయ్యంలోకి వస్తుంది.
ఆ దయ్యంలోకి వేసుకుంటానికి చున్నీలు వేసుకోవాలి, కర్చీపులు వేసుకోవద్దు.
ప్లీజ్ ప్లీజ్.
అయిపోయింది తినాని. ఇంకొక ఐదారు గంటలు, ఒక పది గంటలు అయితే అయిపోతుంది. నువ్వు పొద్దున స్కూల్ పోతావు ఇక.
ఫోను
ఎందుకు బాబు స్కూల్ ఏమవుతుంది?
మళ్ళీ టీచర్ కొడుతుంది.
ఈరోజు నేను మీ టీచర్కి ఫోన్ చేస్తా. ఇప్పుడు ఇంట్లో మీ శ్రీజ మిస్ నంబర్ ఉంది, చేస్తాను నేను. చేస్తా ఇప్పుడు, అదే చేస్తా.
చెయ్యి
లేవు వీడికి తెలిసి లేవు.
ఒక్కసారి కొట్టి వేస్తా.
వద్దు నాన్న, ఇప్పటికే ఖర్చు మొత్తం చిరిగిపోయింది.
ప్లీజ్
వద్దు నాన్న, చెప్పినప్పుడు వినాలి, గుడ్ గర్ల్ కదా నువ్వు.
ప్లీజ్ ప్లీజ్.
వద్దు.
పిన్ని ఏం చేస్తున్నా?
ఇగో చీర మడతేస్తున్నాను. ఇంతకుముందు మమ్మీ ఫాల్ కుట్టింది కదా, ఆ ఫాల్ కుట్టిన చీరలని మడతేసి పెడుతున్నా.
ఇవే నా చీరలు ఇవి ఉన్నాయి.
ఇగో ఈ చీరలే నేను చేతిలో పట్టుకున్న చీరలే.